తామంతా సంఘటితంగా ఏర్పడి సమస్యలు సాధించుకోవడానికి సంఘంగా ఏర్పాటయ్యామని రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రప్పగారి రాజులు, నాయకులు వీరారెడ్డి అన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా సిద్దిపేట జిల్లాకు చెందిన రాజులు ఎన్నిక కావడం అభినందించదగ్గ విషయమన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్రాంత పోలీస్ అధికారుల సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడారు. రిటైర్డ్ అయిన తమకు అనేక సమస్యలు ఉన్నాయని, వాటి సాధన కోసం సంఘటితంగా పోరాటం చేస్తామన్నారు. సిద్దిపేటలో రిటైర్డ్ ఆఫీసర్స్ యూనియన్ గతంలోనే ఏర్పాటు చేశామని, యూనియన్ కార్యాలయం నిర్మాణానికి గత ప్రభుత్వం సిద్దిపేటలో స్థలం కూడా కేటాయించిందని గుర్తు చేశారు. కొద్ది రోజుల్లో యూనియన్ రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని కార్యాచరణ ప్రకటిస్తామని వారు తెలిపారు.
ఈ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అందరం కానిస్టేబుల్ హోంగార్డు నుంచి ఎస్పీ వరకు ఉన్నటువంటి, మన సిద్దిపేటలో ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ వరకు మేమందరం రిటైర్డ్ అయిన వాళ్ళందరం కలిసి ఒక సంఘంగా ఏర్పడి దానికి ఎన్నికలు జరిగి గత కొన్ని రోజుల నుంచే ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలోనే మొన్న 15th September నాడు ఎన్నికలు జరిగి అందులో నేను జిల్లా అధ్యక్షునిగా మా పెద్దలందరూ కలిసి నన్ను ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ మధ్య కాలంలోనే రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ సంఘం ఏదైతే నిన్న ఏర్పడ్డదో, హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో నిన్న ఏర్పడ్డది. దానిలో నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అందాజ 30,000 మంది వాళ్ళందరికీ మరియు ఈ సమాజానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.